నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. జనరల్గా మనం చూస్తూ ఉంటాం Miss World, Miss India, Miss Telangana, Miss A P, అబ్బో ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉంటాయి. బట్ అన్నిటికీ ఒకటే క్యాలిక్యులేషన్ ఉంటుంది, Beauty with Brain. అసలు Beauty with Brain ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు public speaker and family counsellor Rajini Rama గారు మనతో ఉన్నారు. ఒక్కసారి మేడంతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం నమస్తే. మేడం.
నమస్తే.
మ్యామ్, ఒక అందమైన అమ్మాయికి ఇచ్చే టైటిల్ని మిస్ వరల్డ్, మిస్ యూనివర్స్ చాలా చెప్తూ ఉంటారు డిఫరెంట్ కేటగిరీస్లో. బట్ అల్టిమేట్గా జడ్జెస్ చెప్పేది ఒకటే, ఎందుకు ఆవిడకి టైటిల్ ఇచ్చారు అంటే Beauty with Brain అంటారు. అసలు Beauty with Brain అంటే ఏంటి మేడం?
అంటే అంత క్లూ ఇచ్చి ఎవరు చెప్పడం నేను కూడా వినలేదు, మీరే మీ దగ్గరే వింటున్నాను. Beauty with Brain అంటే ఇంకా అక్కడ సమాధానం ప్రశ్న ఏమి రావు, ఇంకా అయిపోయింది మన టాపిక్ క్లోజ్.
అంతేనా?
అంటే ఏంటంటే క్వశ్చన్ ముందు క్వశ్చన్ బాగుంది. అసలు ఆమెకి ఎలా ఇచ్చారు అంటే వాళ్ళు అంత అందంగా ఏముండరు, కలర్ ఉండరు, పెద్ద పొడుగాటి జుట్టు ఉండదు, అయినా కూడా తను గెలుస్తుంది. ఏంటి మేము ఇంత అందంగా ఉన్నాం అంటే మిస్ ఇండియా, మిస్ వరల్డ్ అనగానే అందమేనా? అందమే అని అనుకునేవారు ఒకప్పుడు తెలియని వాళ్ళు. తెలిసిన వాళ్ళు ఎప్పుడూ అనుకోలేదు. అంటే ఒక చూసే రూపానికి అది అందము అని చెప్పి నిర్ధారించి సర్టిఫికేట్ ఇవ్వడము, కిరీటం పెట్టడం లాంటివి జరగవు. ఎన్నో రౌండ్స్ ఉంటాయి అందులో. ఇప్పుడు నా చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నాను, ఆవిడెవరు సుస్మితా సేన్, తర్వాత విశ్వసుందరి, ఈవిడెవరు ఐశ్వర్యరాయ్, ఇలా మా అప్పుడు విన్నాం మేము. అబ్బా చాలా నిజంగానే చాలా అందంగా ఉన్నారు అంటే అందం కూడా ఉంది వాళ్ళకి. అంటే ఇప్పుడు సంగీతానికి కనుక జ్ఞానం అబ్బితే ఎలా ఉంటుంది, బంగారానికి సువాసన అబ్బితే ఎలా ఉంటుంది అంటే ఇమాజిన్ చేసుకోండి. అంటే అలా అందానికి తగ్గ తెలివితేటలు, అందానికి తగ్గ బ్రెయిన్ ఉంటే ఇంకా ఎంత బాగుంటుంది. అందుకని ఆ టైటిల్ పెట్టారు, Beauty with brain.
Okay,
Brain అంటే ఏంటంటే తెలివితేటలు ఒక్కటే కాదండి, ప్రతి ఒక్క విషయాన్ని తను ఎలా ఆలోచిస్తుంది, తను ఎలా జడ్జి చేయగలుగుతుంది, తను ఎలా రిసీవ్ చేసుకుంటుంది, తను ఎలా ఇంప్లిమెంట్ చేస్తుంది, అలా అనమాట. ఒక్కొక్క వ్యక్తిని ఎలా రిసీవ్ చేసుకుంటుంది, అసలు కొన్ని సందర్భాల్లో తన తెలివితేటలు ఎలా ఉపయోగిస్తుంది, ఎలా తెలివిగా ఉంటుంది, తన ఆరోగ్యం పట్ల కానీ, అందం పట్ల కానీ, ఒక వ్యక్తి పట్ల కానీ, ఒక సమాజం పట్ల కానీ, ఒక సంస్థ పట్ల కానీ, తన కుటుంబ సభ్యుల పట్ల కానీ, తల్లిదండ్రుల పట్ల కానీ, ఇట్లా ఓవరాల్గా ఎన్నో రౌండ్స్ ఆఫ్ క్వశ్చన్స్ ఉంటాయి వాళ్ళకి. అవన్నీ ఉన్నప్పుడు అన్నింటిల్లో వీళ్ళని సంతృప్తి పరచగలిగితే జవాబులతో తను విన్ అవుతుంది.
ఓకే.
ఇది బ్యూటీ కంటెస్ట్ అబ్జర్వ్ చేసిన వాళ్ళకి ఇవి తెలుస్తాయి.
వాళ్ళు రకరకాల బట్టలు వేసుకుని షో చేస్తారు, వింగ్స్ పెట్టుకొని అవి పెట్టుకొని. మనకు అసలు అర్థం కాదు ఏంటిది అని అనుకుంటాం కదా, కానీ అందులో వాళ్ళ క్రియేటివిటీ చూస్తారు.
ఓకే.
ఆ హెవీనెస్తో వాళ్ళు నడిచే క్యాట్ వాక్ కానీ ఇంకో వాక్ కానీ ఎలా చేస్తున్నారు అంటే అక్కడ తన యొక్క స్కిల్ని ఎలా చూపిస్తుంది, అసలు తను ఒక సహనాన్ని ఆ క్యారీ చేయటంలో తన సహనం ఎలా చూపిస్తుంది అంటే, నేను ఊరికే ఇమాజిన్ చేసి చెప్తున్నాను, వాళ్ళ దృష్టిలో ఇంకోటి కావచ్చు. ఇలా ప్రతి ఒక్కటి అనమాట. తను ఎదుటి వాళ్ళని చూసే విధానం, ఆ లుక్స్లో ఎటువంటి లుక్స్ అంటే పిల్లల్ని ఒకలా చూడాలి, పెద్దవాళ్ళని ఒకలా చూడాలి, తన ఏజ్ వాళ్ళతో ఒకలా, అలా ఆ డిఫరెన్షియేట్ చేసి ప్రతి ఒక్క విషయాన్ని కూడా వాళ్ళు జడ్జి చేస్తారు, కౌంట్ చేసి మార్క్స్ వేస్తారనమాట. అందుకనే చూడండి, ఒక్కొక్కళ్ళు అసలు అందంగా లేకపోయినా కూడా వాళ్ళకి క్రౌన్ ఇస్తారు.
అవును.
ఒక్కొక్కరు ఎంత అందంగా ఉన్నా సరే వాళ్ళు సెలెక్ట్ అవ్వరు. ఎందుకంటే ఆ ఈగో కానీ ఆ ప్రౌడ్ కానీ, అసలు ఒక వ్యక్తి అందాన్ని నిర్వచించాలి అని అంటే రూపం ఒక్కటే కాదు, ఈ లక్షణాలు ఉంటేనే అందం. నేను కూడా చెప్తా, చాలాసార్లు చెప్పాను. ఇప్పుడు ఒక వ్యక్తి కళ్ళు చాలా బాగున్నాయి, ముక్కు చాలా బాగుంది, లిప్స్ చాలా బాగున్నాయి, చీక్స్ బాగున్నాయి, పెద్ద హెయిర్ ఉంది, బాడీ స్ట్రక్చర్ బాగుంది, కలర్ బాగుంది, సన్నగా ఉంది, జీరో సైజ్, ఓకే, ఇదంతా కూడా అందం కాదు. ఇవన్నీ ఒకే వ్యక్తిలో ఉంటే పరమ గలీజ్గా ఉంటారు చూడడానికి.
ఓకే.
చూడండి, ఇమాజిన్ చేసుకోండి. అదేంటంటే ఒక సన్నగా ఉన్న దెయ్యాల్లాగా ఉంటారు. ఇమాజిన్ చేసుకోండి, లేకపోతే ఎక్కడన్నా ఒక బొమ్మను చూడండి. ఎలా అంటే నేను చెప్తాను దీన్ని వివరించి. ఒక అందమైన కళ్ళు ఒకళ్ళకు ఉన్నాయనుకోండి, ఆ వ్యక్తికి ఆ కళ్ళ వల్ల అందం, ఆ మొహాన్ని ముందు చూసేది మొహం కదా, అబ్బా ఇంకేం చూడరు, అబ్బా చాలా అందంగా ఉంటుంది, ఆమె కళ్ళు చాలా బాగుంటాయి.
టోటల్ బాడీకి అందం వస్తుంది.
ఆ అబ్బాయి అయినా సరే, ఒక్కొక్కళ్ళ అబ్బాయిలకి కళ్ళు చాలా బాగుంటాయి. మరి క్రి ఇది విష్ణుమూర్తికి కృష్ణుడికి రాజీవ నేత్రాలు అంటారు. అంటే రావి ఆకులు ఉంటాయి కదా, రాజీవ పత్రాలు అంటారు. ఆ ఆకులు ఎటువంటి షేప్లో ఉన్నాయో ఆయన కళ్ళు అలా ఉంటాయంట.
ఎవరికి మా? విష్ణుమూర్తి గారికి?
కృష్ణుడైనా విష్ణువైనా ఒకటే కదా, కృష్ణుడిని అంటారు రాజీవ నేత్రుడు అని.
ఓకే ఓకే ఓకే.
రాజీవ పత్రాలు లాంటి కళ్ళు ఉన్నాయి కాబట్టి రాజీవ నేత్రుడు అంటారు. అలాగే అమ్మాయిల్ని ఎలా పోలుస్తారంటే కలువరేకులతో, అంటే తామర పువ్వు ఉంటాయి కదా పెటల్స్, అట్లా అన్నమాట. ఇంకా చెప్తారు ఏమంటారంటే ఆకర్ణ దీర్ఘనయనం అంటారు. అంటే ఏంటంటే ఇక్కడి నుంచి కళ్ళ వరకు చెవుల వరకు ఉన్న నేత్రాలు కలవాడు ఎవరయ్యా అంటే మరి భగవంతుణ్ణి అంటారు. విష్ణుమూర్తి కానీ వెంకటేశ్వర స్వామి కానీ కృష్ణుడు కానీ వీళ్ళని పోల్చినప్పుడు. అంటే ఆకర్ణ దీర్ఘనయనం అంటే ఇక్కడి నుంచి చెవుల వరకు కళ్ళు, అంటే ఆ కళ్ళ వల్ల ఆ ముఖానికి ఎంతో అందం. నిజానికి ఆయన నల్లగా ఉంటాడు కదా, కృష్ణుడు పెద్ద హైట్ కాదట.
అవును అవునా?
మరి ఆయనకి అంత పేరు ఎందుకు వచ్చింది అందంలో అంటే ఆ కళ్ళ వల్ల. అలాగే ఒక్కొక్కళ్ళు ఉన్నారనుకోండి, సన్నని ముక్కు, ఆ మొహానికి ఆ ముక్కు బాగుంటుంది. ఒక్కొక్క మొహానికి ఆ ముక్కు బాగుండదు. భగవంతుడికి తెలుసు ఎవరి ముఖానికి ఏ కళ్ళు పెట్టాలి, ఏ ముక్కు పెట్టాలి, ఏ మూతి పెట్టాలి, అది అమరుస్తాడు. దానివల్ల వాళ్ళకి అందం వస్తుంది. అన్నీ పట్టుకొచ్చి ఒక దాంట్లోనే పెడితే అమ్మో చూడలేము అసలు, అస్సలు చూడలేం.
అవును.
అందుకని అందరూ అందంగానే ఉంటారు నా కళ్ళకైతే. అందరు నిజంగా అందంగా ఉంటారు, వాళ్ళల్లో ఒక్కొక్కటి ఉంటుంది కాబట్టి ఆ అట్రాక్ట్ చేసే లక్షణం ఒకటి ఉండబట్టి వాళ్ళు అందంగా కనిపిస్తారు. కలర్ కావచ్చు, హైట్ కావచ్చు, బాడీ స్ట్రక్చర్ కావచ్చు, మాట్లాడే విధానం కావచ్చు, ఎనీ ఏదైనా కూడా. సో ఇవన్నీ ఇలాంటివన్నీ వాళ్ళు కౌంట్ చేస్తారు. అందులో ప్రతి ఒక్కదాన్ని చూస్తారు. అన్ని రౌండ్స్ ఎందుకు వేస్తాం మనం? కేవలం డ్రెస్ చూస్తాము, వాళ్ళు ఎలా తిప్పుకుంటూ నడిచారా అని చూస్తాం, కానీ వాళ్ళు చూసే వేరే ఉంటాయి.
ఓకే.
కొన్ని రౌండ్స్ క్వశ్చన్స్ వేస్తారు, వాళ్ళు ఇచ్చే జవాబులను బట్టి వాళ్ళ మనసును కనుక్కుంటారు. మనసులో నుంచి వచ్చేదే జవాబు. వాళ్ళు ఏదో స్క్రిప్ట్ రాసిస్తే వచ్చి వాళ్ళు బైహార్ట్ చేసి మనకు చెప్పే జవాబులు కావు అవి. ఆ స్పాంటేనియస్గా అప్పటికప్పుడు క్వశ్చన్ చేస్తారు. చేసినప్పుడు అప్పటికప్పుడు చెప్పగలగాలి. చెప్పగలిగినప్పుడు వాళ్ళ మనసు అద్దం పట్టినట్టుగా వీళ్ళకి అర్థం అవుతుంది. వీళ్ళు పెద్ద సైకాలజిస్టులు, సైక్రియాటిస్టులు ఉంటారు జడ్జెస్లో, వాళ్ళు కూడా మా మామూలు వాళ్ళు ఉండరు ఆ ప్లేస్లో. ఎందుకంటే మనసులో ఉన్నది కళ్ళల్లో కనిపిస్తుంది. వాళ్ళ కళ్ళల్లో ఏముందో నోట్లో నుంచి బయటకు వస్తుంది. అది ఎవరు కనిపెట్టగలరు? వాళ్ళే కనిపెట్టగలరు. కాబట్టి వాళ్ళే జడ్జెస్గా ఉంటారు. ఒక క్వశ్చన్ నేను వేయాలనుకున్నాను, ఆమె ఎలా జవాబు చెప్తుంది అని అంటే ఎటువంటి జవాబు రావాలని అతను స్క్రిప్ట్లో ఉంటుందో, లేకపోతే జెన్యూన్ అయిన ఒక జవాబు ఉంటుందో, అది ఆమె నుంచి వచ్చినప్పుడు ఆ జడ్జి రైట్ మార్క్ కొడతాడు, మార్క్స్ వేస్తాడు. అది అందరు చేయరుగా, అహంకారంతో ఏదో చెప్తారు, చేస్తారు.
చేయరు.
తెలిసి కూడా కంటెస్టెంట్ అలాగే చెప్తారు జవాబు, ఎందుకంటే మనసులో ఉంది అది.
ఎస్.
ఆ అమ్మాయికి అది లేదు, తను స్వచ్ఛంగా చెప్పింది జవాబు. ఈ అమ్మాయికి ఇలా ఉంది కాబట్టి ఈ అమ్మాయి ఇలా చెప్పింది, ఎవరికి వస్తాయి మార్క్స్ కదా? అలా జడ్జిమెంట్ చేస్తారు. కాబట్టి బ్యూటీ ఆఫ్ బ్రెయిన్ అన్నారు. దాన్ని బట్టే ఆమె యొక్క అందాన్ని పరిగణనలోకి తీసుకుని వాళ్ళు నిర్ధారిస్తారు ఈమె అందగత్తె. మానసిక సౌందర్యం అంటారు కదా, మనసును బట్టి మొహం అందంగా ఉంటుంది అది. అందుకని చెప్పి అలా టైటిల్ అలా పెడతారు.
అందరికీ కాకపోయినా కొంతమందికి ఇది డౌట్ ఉంది, అసలు Beauty With Brain అంటే ఏంటి అనేది చాలా చక్కని వివరించారు. Thank you ma'am, thank you so much.